నమస్కారం, నేను మీ శంకర్ని. ఈరోజు మా ఛానల్లో మొదటి వీడియోని పోస్ట్ చేస్తున్నాం. మా ఛానల్లో అగ్రికల్చర్, హార్టికల్చర్, ఇరిగేషన్కి సంబంధించిన స్కీమ్స్ అండ్ సబ్సిడీలు ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాం. అలాగే మల్చింగ్ షీట్, పీవీసీ ఫార్మింగ్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్ అయినా సరే ఎప్పుడు ఎక్కడ ఎలా దొరుకుతుందనే వివరాలు కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాం. ఇంకా చెప్పాలంటే all vegetable crops, fruit crops వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా సీజన్ బట్టి వాటి రేట్స్ ఇవన్నీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాము. టాపిక్లోకి వెళ్ళామంటే డ్రిప్పు డ్రిప్ని subsidy ద్వారా ఎలా తీసుకోవాలి, వాటి వల్ల ప్రయోజనాలు ఏంటి, వాటి వల్ల రైతుకు కలిగే లాభాలు ఏంటి, వీటి గురించి ఈరోజు మేము మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఓకే, ఈరోజు మీరు చూసినట్టుగా అయితే మనం వెళ్ళే టాపిక్ ఏంటంటే డ్రిప్ను subsidy ద్వారా ఎలా పొందగలుగుతున్నారు రైతులు. ఇప్పుడు మనం మొలకల చెరువు మండలం నాయనచెరుపల్లి గ్రామానికి చెందిన రైతు దగ్గర ఉన్నాము. ఆయన దగ్గర రీసెంట్గానే డ్రిప్ తీసుకున్నారు. వాటి ఉపయోగాలు, వాటి ప్రయోజనాల గురించి ఇప్పుడు మనకు వివరిస్తారు. నమస్కారం.
నమస్కారం సార్.
మీ పేరండి?
Bharatmani sir.
Drip subsidy కోసం ఎవరిని అప్రోచ్ అయ్యారు?
డ్రిప్ subsidy కోసం అయితే మా యొక్క ఏజెంట్ అటువంటి భూమి డీలర్ వాళ్ళ ఏజెంట్ వచ్చేసి మా దగ్గరికి వచ్చారు.
ఓకే,
అంటే మా పక్క ఊరు వాళ్ళు వాళ్ళు వెళ్ళి అడిగాము, ఇట్లా మాకు సబ్ డ్రిప్ కావాలా, ఏం కా ఏమేమి ప్రొసీజర్ అని చెప్తే వాళ్ళైతే మీకు ఒక పట్టా పాస్బుక్, మీ ఆధార్ కార్డు వన్ బి అయితే ఇవ్వాలని చెప్పారు.
ఓకే
తర్వాత నెక్స్ట్ మరుసటి రోజు వచ్చేసి మా యొక్క భూమిని అడిగారనమాట. ఎక్కడ మీ భూమి చూపించని చెప్పారు. మా యొక్క భూమి దగ్గరకు వచ్చేసి మొత్తం కొలతలేశారు, మీకు అంతా సరిపోయిందని చెప్పారు. తర్వాత నెక్స్ట్ రోజు వెళ్ళేసి మేము బ్యాంకులో పది ఇరవై వేల రూపాయలు డీడీ తీసాము.
ఓకే,
ఆ యొక్క డీడీ ఫామ్ను మా యొక్క ఏజెంట్కి అందించాము.
very good.
వాళ్ళు విత్ ఇన్ ఒక ట్వంటీ డేస్, పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల మా యొక్క మెటీరియల్ మొత్తం అంతా మా ఇంటి దగ్గర దింపారు.
ఓకే భరత్ గారు, సో మీకు ఈ subsidy అనేది ఉపయోగకరం అంటున్నారు.
అవును,
మరి మీరు బయట పెట్టే పెట్టుబడులకు, బయట కొనే పేపర్ లెటర్కు దీనికి కంపేర్ చేస్తారంటే డిఫరెన్స్ చెప్పగలరా?
చెప్పగలుగుతామండి ఖచ్చితంగా. బయట మనకు ప్రైవేట్లో తీసుకోవాలంటే ఈ యొక్క డ్రిప్ పేపర్ ల్యాడర్ మాత్రమే ఒక ఎకరా కావాలంటే దాదాపు పద్నాలుగు నుంచి పదిహేడు వేలు ఖర్చు వస్తుంది.
ఓకే
అది ఒక పంట మాత్రమే మనం వాడగలుగుతాము.
ఓకే,
నెక్స్ట్ వేరే పంట మార్చాలంటే అది మొత్తం తీసేయాలా, మళ్ళీ కొత్తది తెచ్చుకోవాలా.
అవును,
అది ఆ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు కట్టే పెట్టే బదులు మన ఈ యొక్క subsidy కింద పదివేలు పంతొమ్మిది వేలు పెడితే రెండున్నర ఎకరాకు మనకు డ్రిప్ వస్తుంది. తర్వాత దాంతోపాటు పైపులు, గేటు వాళ్ళు, తర్వాత మిగతా మెటీరియల్ అంతా మొత్తం మనకు లభిస్తాయి.
లభిస్తాయి.
సో దాదాపు ఒక లక్ష నుంచి ఒకటి లక్ష పైన వరకు మనకు అయితే లాభం వస్తుందండి ఈ డ్రిప్ తీసుకోవడం వల్ల.
వెరీ గుడ్ అండి. సో మీరు అక్కడ ఎకరాకు పెట్టే ఖర్చు ఇక్కడ టెన్ పర్సెంట్ కింద మీరు Apmip వారికి కట్టుకున్నట్టయితే మీకు లక్ష రూపాయల వరకు subsidy వస్తుంది.
అవును, లక్ష రూపాయల వరకు వస్తుంది.
అందులో ఈ ఫిల్టర్ సిస్టమ్ వస్తుంది. ఇది ఒకసారి ఫిల్టర్ సిస్టమ్ చూపించండి ఇట్లా. సో మొత్తం ఈ ఫిల్టర్ సిస్టమ్ ఇది బయట కొనాలంటే యాక్చువల్లీ పన్నెండు నుంచి పదిహేడు వేలు కేవలం ఫిల్టర్ సిస్టమ్కే అవుతుంది. కానీ మీకు ఇది సబ్సిడీలో ఫ్రీగా వస్తుంది. ఈ ఫిల్టర్ సిస్టమ్ ఏమనగా ఇది హైడ్రోసైక్లో ఫిల్టర్, ఇది త్రోటల్ వాల్, అది స్క్రీన్ ఫిల్టర్, ఇది ఎయిర్ రిలీజ్ వాల్, ఈ ప్రెజర్ గేజ్, వెంచూరి. ఈ సిస్టమ్ అంతా కూడా గవర్నమెంట్ నుంచి subsidy ద్వారా ఫ్రీగా పొందవచ్చు.
సో ఈ ఫిల్టరే కాకుండా ఇంకా మీకు వచ్చిన పరికరాలని చూపించగలరా?
ఉమ్. ఆ, ఖచ్చితంగా చూపించగలుగుతాము, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మాకైతే మెటీరియల్ అయితే బాగా ఖచ్చితంగా అయితే అందించారు, ఎటువంటి మోసం అయితే లేదు.
Very good,
లేటర్లు, తర్వాత పైపులు, తర్వాత అటువంటి గేట్ వాళ్ళు ప్రతి ఒక్కటి మాకు ఇచ్చారు.
very good.
వాటిని మేము ఖచ్చితంగా చూపిస్తాము. ప్రజెంట్ ప్రస్తుతం ఇక్కడే ఉన్నాయి, మీకు చూడండి.
ఒకసారి
ఇప్పుడు ఇంతకు ముందు పంట వా- వినియోగించాము, దాన్ని ఇక్కడ వేసాము.
ఓకే, ఇంకా ఏం పంట పెట్టినారు ఇక్కడ?
మొక్కజొన్న పెట్టాము ఇంతకుముందు.
మొక్కజొన్న.
అవును, చూడండి ఇటు సైడ్ పక్క తీసేసాము, ఇదే వాడామండి.
మొక్కజొన్నకంతా ఇదే లాటరే వాడారా? మీరు చూస్తున్నది భూమి పాలిమర్స్ కంపెనీ వారి subsidy ద్వారా వచ్చిన లాటరు. యాక్చువల్లీ దగ్గరరా ఈ క్వాలిటీ మీరు బయట ఎక్కడ కొనలేరు. subsidy, గవర్నమెంట్ subsidy ద్వారా వచ్చే ఏ లాటర్ అయినా సరే బాగా చాలా క్వాలిటీగా ఉంటుంది. సో మీరు చూసుకున్నట్టయితే ఇంత మంచి క్వాలిటీ లాటర్ బయట దొరకదు. సో మీలో ఎవరైనా subsidy లాటర్ కావాలని కో అనుకున్నట్టయితే ఏ జిల్లా వాళ్ళైనా సరే నేను నా నెంబర్ పెడతాను. నా నెంబర్కి కాల్ చేసినట్టుగా అయితే ఆ ఏరియాలో ఉన్న కంపెనీ ప్రతినిధుల్ని మీ దగ్గరికి పంపించి మీరు కూడా డ్రిప్ subsidy ద్వారా తీసుకునేలా నేను చేయగలను. గేట్ వాళ్ళు భరత్ గారు.
ఆ, చూపిస్తారండి.
ఓకే, మీరు చూస్తున్నవి గవర్నమెంట్ subsidy ద్వారా తీసుకున్న గేట్ వాళ్ళు. గవర్నమెంట్ subsidy ద్వారా తీసుకున్న ఏ ప్రోడక్ట్ అయినా సరే క్వాలిటీగా ఉంటుంది. మీరు చూసారంటే బయట ఈ గేట్ వాళ్ళు ఐదేళ్ళు ఖచ్చితంగా వస్తుంది. దగ్గర ఈ గేట్ వాళ్ళు ఖచ్చితంగా ఐదు నుంచి ఏడేళ్ళు ఖచ్చితంగా లైఫ్ వస్తుంది. బయట ఇట్లాంటి గేట్ వాళ్ళు దొరకవు, దొరికినా చాలా ఖర్చు పెట్టుకొనాలి. ఇంకా టమాటా కూడా పండింది.
ఇంకా ముందు టమాటా మందే, టమాటా కూడా మేము డ్రిప్ వాడినాము. చూడండి ఎలా ఉపయోగిస్తున్నాము.
ఈ టమాటా పంట చాలా బాగా పండించారు. అంతా మనం గవర్నమెంట్ ఇచ్చిన subsidy డ్రిప్నే ఇక్కడ యూజ్ చేస్తున్నారు.
అంత మన subsidy కింద. అవును, ఇక్కడ వాడాము.
Okay right. So మీరు చాలా హ్యాపీ.
ఆ, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంతకుముందు అయితే మేము ఆ, సా- కాలువలు తీసి కాలువల ద్వారా మేము నీళ్లు పెట్టేవాళ్ళము. అప్పుడైతే రై నైట్ టైం వచ్చేది కరెంటు, అప్పుడు వచ్చి పారటాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే ఏ టైంలో కరెంట్ వచ్చినా కానీ ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఈ యొక్క డ్రిప్ ద్వారా మేము పంట సాగు సాగు చేస్తున్నాము.
అప్పుడు
తర్వాత ఇంకోటి ఏమంటే మనకు వా- నీరు మాత్రమే కాదు, ఎరువులు వేయాలన్నా కూడా డ్రిప్ ద్వారా వేసుకోవచ్చు. డ్రిప్ ఎరువులు వేసుకుంటే ఇవి తొందరగా అయిపోతుంది, కూలీల ఖర్చు ఉండదు, తర్వాత శ్రమ ఉండదు, తొందరగా అయిపోతుంది.
చేసుకోవాలి, కరెక్ట్గా చెప్పారు. సో మీరు ముందు ఎకరాకు పండి అతి కష్టం మీద పండించే పంటను ఇప్పుడు సునాయాసంగా రెండున్నర ఎకరా మూడు ఎకరాలు పండించగలుగుతున్నారు డ్రిప్ ద్వారా.
అవును, ఈజీగా అయిపోతుంది. అవును,
ఓకే రైట్.
ముందు రా- రాత్రిపూట ఆ వ- కరెంట్ కరెంట్ వచ్చింది అనుకోండి, నీళ్ళు కట్టాలంటే పాములు ఉంటాయి, లేకపోతే ఏదైనా జరగచ్చు, ప్రమాదం జరగచ్చు అని చెప్పి ఇబ్బంది పడేవాళ్ళము. ఈ డ్రిప్ ద్వారా అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు మోటార్ ఆన్ చేసి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మనకు ఈ యొక్క నీరు సరఫ సప్లై అయిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
రైట్, విన్నారుగా ఎంత ఈజీ వేలో ఫార్మింగ్ చేసుకోవచ్చు అనేది. సో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా డ్రిప్ను సబ్సిడీని ఉపయోగించుకోండి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి subsidy ఒక్క మన ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే ఉంది. పది ఎకరాలున్న రైతు కూడా పూర్తి స్థాయిలో నాలుగు హెక్టార్లకు నాలుగు లక్షల సబ్సిడీని పొందవచ్చు. సో ప్రతి రైతు కూడా దీన్ని ఉపయోగించుకుంటారనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Please do subscribe for our channel Repati kosam.